పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
నా దీపమును
వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయు. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేసిన బలమైన దేవుడు, వెలుపల యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
పౌరుషము గల ప్రభుతో.
The property of Jesus Christ. నేను నా సొత్తు కాదు, యేసయ్య నన్ను విలువ పెట్టి కొనుక్కున్నాడు. Jesus, hello, raise your hand. Jesus purchased me with his precious blood. I am belong to Jesus. రెండు చేతులు దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ. నేను రక్షణ పొందిన కొత్తలో నాకు ఒక అన్న ఉండేవాడు. ఆ అన్న నాకు భలే చెప్పాడులే, ఆయన పెద్దన్న. దేవరాజ్, నువ్వేం చేయాలో ఇప్పుడు చెప్తాను విను అన్నాడు. చెప్పనా అన్న. ఇప్పుడు మిమ్మల్ని ఎవరిని తిట్టారు అనుకో, మీరేం చేయాలి? ఏం చేయాలనిపిస్తుంది? మళ్ళీ తిట్టాలనిపిస్తుంది. అప్పుడు నువ్వేం చేయాలంటే, నీ స్థానంలో యేసయ్య ఉన్నాడు అనుకో.
నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ.
నా ధన్యత ఏమని వివరింతును, ఏమని వివరింతును? ఆహా నా ధన్యత ఏమని వివరింతును, ఏమని వివరింతును? నేనెందుకని నీ సొత్తుగా యేసయ్యా నీ రక్తముచే నీ అనాది ప్రణాళికలో దర్శించెను నా నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని నీ పరిపూర్ణత చెందిట. నీలో నేనుండుటే, నాలో నీవు.
సంవత్సరానికి ఒకసారి మీటింగ్స్కి వచ్చేవారు. వచ్చినప్పుడు అక్కడ కూడికలు అయిన తర్వాత బాప్తీసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ బాప్తీసాల్లో ఒక అతను సుబ్బారావు అనే వ్యక్తి కూడా బాప్తీసం తీసుకున్నాడు. అయితే ఆయన కోరినట్లుగా బాప్తీసం తీసుకున్న తర్వాత ఎన్ని శ్రమలు వచ్చిన ప్రభువుని విడిచిపెట్టకుండా వెంబడిస్తావంటే విడిచిపెట్టకుండా వెంబడిస్తావు. సరే, ఈ వ్యక్తి ఇచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ బాప్తీసం ఇస్తున్న నామంలో బాప్తిస్తున్నామని ముంచి పైకి లేపగానే.
రక్షించబడటం ఎంత ఆనందమో అని నీ వాక్యంలో ఉన్నది. ఆకాశం పరలోకం నుంచి దూతలతో మీరు వైపు చూస్తూ ఉన్నారు. అనేక మంది యవ్వన బిడ్డలు బాప్తిసం తీసుకోవడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. బాప్తిసం యొక్క సంపూర్ణమైన అర్థము పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేయండి. ప్రత్యేకంగా నేతన్ జమ్మి యుఎస్ నుంచి కేవలం తాతగారి దగ్గర బాప్తిసం తీసుకోవడానికి వచ్చారు. ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. పిల్లలు తండ్రి వారు దేవుని ఆత్మతో నింపబడి సాతాన్ని జయించేవారుగా ఉండడానికి పరిశుద్ధ.
నేను ఎందుకు అటు తిరగమన్నానంటే బాప్తిసం తీసుకునే వాళ్ళని మీరు ఒకసారి చూడండి, అందరు చూడండి. ఓకే, నేను ఒక ప్రశ్న, రెండు మూడు ప్రశ్నలు అడుగుతాను, నాకు జవాబు చెప్పండి. ఓకే, హలో, అదే పెట్టమక తీసి ఎక్కడ పెట్టు, అక్కడ చూస్తే సార్ వినండి, బాగా వినండి. ఓకే, మీ పాపాలు ఒప్పుకున్నారా అని చెప్పినప్పుడు ఎస్ అంటే మీ చెయ్యి ఎత్తాలి, నో అంటే చెయ్యి ఎత్తకూడదు.
ఏ
ఓకే ఓకే, అందరు కొద్దిగా సిస్టర్స్ కొద్దిగా జరగండి, జరగండి.
మమ్మీ దగ్గరికి వెళ్ళి కాసేపు మళ్ళీ మళ్ళీ రా.
ఫస్ట్ అటు జరుగు, అటు తల్లి, అటు చూడండి, అందరు చూడండి. బాప్తిసం తీసుకునే ప్రభు బిడ్డల కొరకు సంఘం అంతా ప్రార్థన చేయండి. మరి బాప్తిసం కొరకు సిద్ధపడిన బిడ్డలారా, మీ ప్రతి పాపము ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నారా? ఒప్పుకుంటే మీ కుడి హస్తం చక్కగా పైకెత్తండి. If you confess your sins, raise up your hands. Okay. జీవించు జీవితము నా కొరకు మరణించి తిరిగి లేచిన క్రీస్తు ప్రభువునందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. నేను దేవుని కృపను నిరర్థకము చేయను. ఈ మంచి తీర్మానంతో బాప్తిసం అందరూ ప్రార్థన చేయండి, సంఘం అంతా ప్రార్థన చేసుకోండి. మరి ఇక్కడ బిడ్డలు పాటలు పాడుతుండగా మీరు కూడా కలిసి పాడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, బాప్తిసంలోకి వెళుతుండగా ఈ బిడ్డల్ని ఆత్మకృపలుగా చేయండి, నీ కొరకు గొప్ప సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రభు ఆయన కొరకు జీవిస్తారని సాక్షి చెప్తున్నారు. నేతనికి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిస్మిస్తున్నాము.
ఆమేన్.
అందరూ ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేయండి.
యేసునితో నా జీవిత కాలం, నా జీవిత కాలమంతా
నడిచెదా యేసుతో గడిపేదా, పరమును చేరగని వెళ్ళేదా, హనోకు వలె సాగేదా,
Jeremiah, hold your hands. Jeremiah, did you confess your sins uh, in the presence of the Lord?
Yes, Pastor గారు.
Did you believe that Jesus Christ washed all your sins by his blood?
Yes, Pastor గారు.
జీవిస్తానని సాక్ష్యం చెప్పినందున జర్మీకి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిసం ఇచ్చున్నాము. I give baptism in the name of Father, Son and the Holy Ghost. Amen.
యేసుతో నడిచెదా, యేసుతో గడిపెదా, యేసుతో నడిచెదా, యేసుతో గడిపెదా, పరమున చేరగనే వెళ్ళేదా, పరమున చేరగనే
హనోకు వలె సాగెదా
ఝాన్సీ. కాలమంతా.
ఈ పాప ఆశ్చర్యంగా రక్షణ పొందింది. రాత్రి హాస్పిటల్
ముందు నేను కెనడా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ ఒక్కసారి చర్చ్కి రమ్మన్నారు. వచ్చిన తర్వాత నేను ఎప్పుడు నా లైఫ్లో ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నేను ఎప్పుడూ ఏడ్చుకొని ప్రేయర్ చేయలేదు. నేను ఇక్కడికి వచ్చిన మొదటి రోజే దేవుడు నాతో మాట్లాడారు. ఇక్కడ వచ్చిన ప్రతిసారి దేవుడు నాతో మాట్లాడుతూనే ఉన్నారు. ఇంతకు ముందు కూడా రక్షణ తీసుకోవాలనుకున్నాను. అసలు దేవుడు గొప్పతనం, అసలు దేవుడు మనం బ్లెస్ చేస్తే మనం ఎట్లా ఉంటాం అనేది నాకు ఈ ఇయర్లో తెలుసు. వన్ ఇయర్ నుంచి నేను చర్చ్కి వస్తున్నాను. బిఫోర్ నేను ఎలా ఉండేదాన్ని, ఆఫ్టర్ నేను ఎలా ఉన్నాను చాలా డిఫరెన్స్ నాకు తెలుసు. నన్ను మార్చింది మాత్రం దేవుడు. వస్తాను అయ్యగారు.
అందరూ ఈ బిడ్డ కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసి కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం ఇచ్చుచున్నాము. అందరూ ఆమేన్ చెప్పండి.
లోకపు శ్రమలు నన్నెదిరించిన, లోకపు శ్రమలు నన్నెదిరి
పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిసం ఇచ్చుచున్నాము. అందరూ ఆమేన్ చెప్పండి.
వెనుక శత్రువులు వెంటాడినను, వెనుక శత్రువులు వెంటాడినను.
ఝాన్సీ.
ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించావా?
అంగీకరించి
ప్రభుని హృదయంలో ఉన్నారని నమ్ముతున్నావా?
నమ్ముచున్నాను,
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా ప్రభువుని విడవకుండా జీవిస్తావా?
జీవిస్తున్నాను.
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము. అందరు పెద్దగా ఆమేన్ చెప్పండి. ఒక నిమిషం అందరు ప్రార్థనలో
విడచిన తల్లి మన తండ్రి విడచిన బంధువు బ్రతుకుట క్రీస్తే చావైతే మేలే, బ్రతుకుట క్రీస్తే చావైతే మే సాక్షిగా
అంగీకరించాను, సాక్షిగా ఉంటాను,
పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిసం ఇస్తున్నాము. పెద్దగా ఆమేన్.
నే సాగెద నా జీవిత కాలమంతా నే సా
జీవిస్తాను,
ఈ బిడ్డ కొరకు ప్రార్థన చేయ పేరు అన్న అన్న సౌమ్య అన్న సౌమ్య.
లోకపు శ్రమలు నన్నెదిరించిన, లోకపు శ్రమలు
నీ పేరు కూడా మారుస్తాను.
ఒప్పుకున్నాను.
రెండు వేల సంవత్సరాల క్రితం మానవ అందరూ ఆమేన్ చెప్పండి. సేవకులు దయచేసి గ్రామంతో మానవ సాక్ష్యం చెప్తున్నారు. ఈ బిడ్డకి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిసం ఇస్తున్నాము.
వెంటాడినను వెనుక శత్రువులు వెంటాడినను ముందు సమో జీవిత కాలమంతా
పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం ఇస్తున్నాము. పెద్దగా
సాగెద యేసునితో
వెంకటేశ్వర
జోసెఫ్
జోసెఫ్ వెంకటేశ్వర
మారినా పౌలు
పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిసం ఇస్తున్నాము.
లోకపు శ్రమలు నన్నెదిరించిన కజనులు రాళ్ళతో హింసించిన
అయ్యా మరియానందం గారు, మరియానందం గారు బాప్తిసం తీసుకోవడం సంతోషంగా ఉంది. సంవత్సరాలకి బాప్తిసం ఇచ్చుచున్నాము.
బ్రతుకుట క్రీస్తే చావైనా మేలే, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, క్రీస్తుకు హతసాక్షిగా మారి.
అంగీకరించాను, ఒప్పుకున్నాను.
ఆమేన్.
అందరు పెద్దగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
సాగేద యేసునితో కాలమంతా.
కీర్తి స్వరూప్, కీర్తి స్వరూప్.
ఒప్పుకున్నాను సార్. నమ్ముచున్నాను అంకుల్. ఉన్నారా అంకుల్?
ప్రభువుని తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం ఇచ్చుచున్నాము. ఆమేన్.
వెంటాడినను ఎనుక శత్రువులు వెంటాడినను సముద్రము ఎదురు.
మంగరాజు, మంగరాజు.
ఒప్పుకున్నాను. జీవిస్తాను, జీవిస్తాను.
ఏం పేరంటే డానియల్ రాజ్. కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిసం ఇచ్చుచున్నాము. పెద్దగా ఆమేన్ చెప్పండి.
మేలే బ్రతుకుట క్రీస్తే, చావైన మేలే మారినా పౌలు వలె సాగే సాగెద యేసునితో నా జీవిత
భిక్షాలు.
పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం ఇచ్చుచున్నాము. అందరూ ఆమేన్ చెప్పండి.
సాగెద యేసునితో నా జీవిత కాలమంతా సాగే
నామములో బాప్తిసం ఇచ్చుచున్నాము. అందరూ ఆమేన్ చెప్పండి.
సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే
చెయ్యి నొప్పి, అలా అనకూడదు. బా.
ఓకే, ఆ నోరు అట్లా. సరే బాబు, ప్రభుని
వెళ్దాం. ఆమె తినమా నువ్వు?
రెండు వేల సంవత్సరాల క్రితం మానవాళి కొరకు మరణించి తిరిగి లేచిన గొప్ప ప్రభు ఈ బిడ్డ అంగీకరించి ఆయన కొరకు జీవిస్తాడని సాక్ష్యం చెప్పినందుకు ఈ బిడ్డకి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తీసమిచ్చుచున్నాము.
రా. ఆమె
అందరూ ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆమె.
బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే.
చిన్ని.
హలో అభిషేక్, అభిషేక్ ప్రభుని స్వతంత్రించుకున్న
అంగీకరించాను.
చెప్పినందుకు ఈ బిడ్డకి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిస్మిచ్చుచున్నాము. అందరూ ఆమేన్ చెప్పండి.
సాగెద యేసునితో నా జీవిత కాలమంతా.
ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త
స్తోత్రం. ఆలోచనకర్త స్తోత్రం. ఆశ్చర్యకరుడా స్తోత్రం. ఆలోచనకర్త స్తోత్రం.
బలం.
బలమైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం.
బాప్తిసం తీసుకోవటానికి కృప ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. ఈ ప్రియ బిడ్డలు చాలామంది చిన్న పిల్లలు, యవ్వన బిడ్డలు ప్రభువా, బాప్తిసం పొంది మీ కొరకు బహు నమ్మకంగా జీవించటం సాయం చేయండి. చిన్న వయసు నుండే దానియేలు వలె, యోసేపు వలె, యెహోషువ వలె జీవించటం సాయం చేయండి. మీ అగ్ని ప్రతి ఒక్కరి మీదకి పరిశుద్ధాత్మ అగ్ని దిగి వచ్చినట్లు కృప దయచేయండి. మీ కొరకు సాక్షులుగా జీవించినట్లు కృప దయచేయమని, ఆదియు అంతము మీరే నడిపించినందుకు స్తుతులు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపించు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున స్తుతులతో ప్రార్థిస్తున్నాము తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ చేరిన బిడ్డలకి సర్వలోకమున్న పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ నిరంతరం తోడై నడిపించును గాక.
కొంచెం ఓకే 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 ఓకే. వెనకాల వాళ్ళు కనపడుతున్నారు లేదో చూసుకో. ఓకే, అందరూ హల్లెలూయా చెప్పండి.